నేను ఈరోజు కిచిడి అయితే చేస్తున్నాను. కిచిడికి కావాల్సినటువన్నీ సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత పెసరపప్పును దోరగా వేయింపి ఒక గ్లాస్ బియ్యంలో చక్కగా రెండుసార్లు కడిగి ఇలాగా నానబెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి స్టవ్ మీద అయితే కుక్కర్ ఉంచానండి. ఇప్పుడు నేను ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే నెయ్యి అయితే వేసాను. ఇప్పుడు ఆయిల్ కూడా వేస్తున్నాను. సరిపడా ఆయిల్ అయితే వేయాలండి. నేను ఈ స్పూన్తో అయితే ఒక మూడు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేసాను కదా. ఇప్పుడు మనమైతే బిర్యానీ దినుసులు అయితే ఇందులో వేసుకుందాము. చక్కగా దోరగా వేపుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు కూడా ఇందులో వేసి వేపుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ త్వరగా వేగాలంటే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసి చక్కగా కలుపుకుందామండి. చక్కగా దోరగా కలుపుకుంటూ వేపుకుందాము. ఈ విధంగా అయితే వేగాలండి. చాలామంది అనుకోవచ్చు ఇంతగా వేపితే ఏం టేస్ట్ ఉంటుంది, కానీ ఇలా వేపితేనే చక్కగా కలర్ అయితే వస్తుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. చక్కగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఉల్లిపాయలు చక్కగా వేగాయి కదా, మనము కలర్ వేయకుండానే చక్కటి కలర్ అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. నేనైతే ఇప్పుడు పుదీనా, మెంతి కూర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా ఇందులో వేసి చక్కగా అయితే కలుపుకుంటూ వేపుకుంటున్నానండి. ఇప్పుడైతే ముందుగా తరిగి ఉంచుకున్న క్యారెట్, బీన్స్ ముక్కలన్నీ ఇందులో వేసేద్దాము. టమాటా ముక్కలను కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నీ వేసి చక్కగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్నామండి ఇందులో. చూశారు కదా, కలర్ కలర్గా ఎంత చక్కగా ఉందో, మంచి స్మెల్ అయితే వస్తుందండి. శనక్కాయల పల్లీల ఆయిల్ అలాగే నెయ్యి కూడా తగినంత పడింది. చక్కగా మంచి వాసన అయితే గుమగుమలాడుతుందండి. ఇప్పుడు మనం ఇందులో కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు కూడా చక్కగా వేసి ఈ ముక్కలకు పట్టేలాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అన్నీ వేసాను.
మసాలాలన్నీ వేసిన తర్వాత రెండు నిమిషాలు మళ్ళీ మగ్గిస్తున్నాం. తర్వాత పెరుగు కూడా, పుల్లటి పెరుగు కూడా వేసి చక్కగా కలుపుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండు నిమిషాలు అయింది. ఇప్పుడు మనం పెరుగు కూడా వేస్తాం ఇందులో. పుల్లటి పెరుగు వేసి చక్కగా కలుపుకుందాము. ఒక్క నిమిషం పాటు కలుపుకుందాము. ఇప్పుడు మనము ఎసురు అయితే పోసుకున్నాము. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోస్తున్నాను. నేను రెండు గ్లాసులు వేసాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ అయితే ఇందులో వేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. చక్కగా వేసి కలుపుకుందాము. ఎసురు పోసి ఉప్పు అయితే వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యంను పెసులను ఇందులో వేద్దాము. బియ్యం వేసిన తర్వాత చక్కగా కలుపుకుందాము. ఇప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. నేనైతే చూశాను ఫ్రెండ్స్, చక్కగా అయితే సరిపోద్ది నాకు. ఇప్పుడు మూత ఉంచి రెండు విజిల్ అయితే రానిస్తాము. అంతేనండి, మన కిచిడి రెడీ అవుతుంది.
ఇప్పుడు చూ తీసి చూద్దామండి కిచిడి ఎలా అయిందో. చూసారా, చక్కగా అయితే కిచిడి రెడీ అయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. చూశారు కదా, చక్కగా అయితే కిచిడి రెడీ అయింది. చూసారా ఎంత చక్కగా ఎంత కలర్ వచ్చిందో. నేను అసలు కలర్ వేయలేదండి. ప్లీజ్ ఈ వీడియో మీకు కూడా నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.